హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము ఈరోజు ఇంకో ట్రిప్కి అయితే రావడం జరిగింది. అది ఎక్కడో కాదు, శంషాబాద్ దగ్గరలో ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలను చూపించడం జరుగుతుంది. అయితే మేము ఇంతకుముందు ఆల్రెడీ ఇంకో ట్రిప్కి అయితే శంషాబాద్ సైడ్ అయితే రావడం జరిగింది. అక్కడ ఉన్న ప్రదేశాలు మా వీడియోల ద్వారా మేము మీకు చూపించడం జరిగింది. ఈ ట్రిప్లో భాగంగా మొదటిది మామిడిపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఎంతో పురాతన చరిత్ర కలిగిన ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి దేవాలయం. ఇక్కడ సీరియల్ షూటింగ్లకి ఎంతో ప్రఖ్యాతి చెందిన ఈ దేవాలయం అండి. ఈ దేవాలయంని మా వీడియో ద్వారా మేము మీకు చూపిస్తాము. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ఇప్పుడు వెళ్ళబోయే దేవాలయం మామిడిపల్లి గ్రామం, హైదరాబాద్ శివార్లలో ఉంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో ఉంది ఈ దేవాలయం. దీనినే ఎయిర్పోర్ట్ వెంకన్న స్వామి అని కూడా అంటాము. ఈ ఆలయం యొక్క గూగుల్ మ్యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. భక్తులను కాపాడుకోవడానికి కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిశాడని మనందరికీ తెలుసు. మనల్ని మన కోరికలని నెరవేర్చడానికి కొండ మీద నుంచి మరీ దిగి కింద వెలిసిన స్వామి ఈ మామిడిపల్లి శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. మనం ఇప్పుడు ఎంతో మహత్తరమైన ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకుందాం పదండి. ఈ ఆలయం యొక్క గాలిగోపురం ఇరువైపులా మనకు మండపాలైతే కనిపిస్తాయండి. ఈ మండపంలో సత్యనారాయణ వ్రతాలు చేసుకోవడానికి వీలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయం యొక్క గాలిగోపురం చూడండి ఎంత అందంగా ఉంటుందో. రెండు అంతస్తులతో ఎంతో అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఆలయం యొక్క ప్రవేశ ద్వారం ముందుగా మనకు ఆలయం యొక్క టైమింగ్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. అలాగే ఇక్కడ సీరియల్ షూటింగ్స్ కూడా మరియు ప్రీ వెడ్డింగ్ షూటింగ్ కూడా జరుగుతుందండి. ఇక్కడ ఎంత ఛార్జ్ చేస్తారో కూడా వివరించడం జరిగింది. చాలా వరకు సీరియల్ షూటింగ్లు ఈ దేవాలయంలోనే చేస్తారంట. ఎంతో అద్భుతంగా ఉందండి ఈ దేవాలయం. మనం ఇప్పుడు ఎంతో మహత్తరమైన ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకుందాం పదండి. మనం ఆలయం లోపలికి ఎంటర్ అవుతుండగానే మనకు ధ్వజస్తంభం ముందు మూడు విగ్రహాలు అయితే కనిపిస్తాయండి. ఆంజనేయ స్వామి, వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలు అయితే మనకు దర్శనమిస్తాయి.
ఈ ఆలయంలో అద్భుతమైన విషయం ఏంటంటే గర్భాలయం ఎదురుగా ఆలయంల మధ్యలో తాబేలుతో కూడిన ఒక నిర్మాణం కనిపిస్తుంది. ఇక్కడ ఎంతో అద్భుతంగా ఉంది చూడండి తాబేలు. ఈ కూర్మాన్ని మొక్కి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవచ్చండి. ఎంతో ప్రసన్నంగా వెలుగుతూ మనకు నయనానందకరంగా ఉంటుంది ఈ స్వామివారి దర్శనం. మనల్ని ఎంతో ప్రసన్నవదనంగా చూస్తూ ఉన్నాడు. అయితే ఈ ఆలయ చరిత్రకి వస్తే ఇక్కడ ఉన్న స్వామివారు మొదటగా ఎదురుగా ఉన్న కొండ మీద వెలిశాడంట. అక్కడ భక్తులకు పూజలు చేసుకోవడానికి వీలుగా లేదని స్వామివారు కొండ కిందికి వచ్చి వెలిశాడు. ఈ ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మేము వెళ్ళినప్పుడు ఇక్కడ సీరియల్ షూటింగ్ అయితే జరుగుతుందండి. ఈ ఆలయానికి శనివారం రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మన మనసులో ఏ కోరిక కోరుకున్నా తప్పక నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అప్పటి కాలంలో కొంత ధ్వంసం చేశారు. మూల విరాట్ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేయగా రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ కొత్తగా మూల విరాట్ విగ్రహాలని పునఃప్రతిష్ఠించారు. మండపంలో స్తంభాలు చూడండి, ఎంతో అందంగా ఉన్నాయి. ఆలయం చుట్టూ ఒకసారి చూద్దాం పదండి. ఈ ఆలయానికి సంబంధించిన పెద్దలు మరియు గ్రామస్తులు సహకారంతో మళ్ళీ ఈ ఆలయానికి పునర్వైభవాన్ని తీసుకొచ్చారు. శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి వారిని నాలుగు మాడవీధుల్లో ఊరేగిస్తారండి. చూడండి, చుట్టూ మాడవీధులు అయితే మనకు కనిపిస్తాయి. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా శేషవాహన సేవ, గరుడ వాహన సేవ, హనుమంత వాహన సేవ, పల్లకీ సేవ ఈ మాడవీధుల చుట్టూ విహరిస్తూ ఎంతో అద్భుతంగా నిర్వహిస్తారు.
ఇక్కడ చూడండి, ఆలయం యొక్క గాలిగోపురం రెండు అంతస్తులలో ఈ ఆలయానికి మరింత అందాన్ని తెచ్చిపెట్టింది. పచ్చటి ప్రకృతి మధ్యలో ఎంతో అందంగా అద్భుతంగా ఉండే ఈ ఆలయం హైదరాబాద్ శివార్లలోని ఎయిర్పోర్ట్ మామిడిపల్లిలో కొలువై భక్తులకు దర్శనమిచ్చి వారి యొక్క కోరికలను నెరవేరుస్తున్నాడు. ఆలయం నుండి బయటికి రాగానే మనకు రావి చెట్టు కనిపిస్తుంది. ఆ రావి చెట్టు కింద కొన్ని నాగప్రతిమలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ముందు ఎంతో ఆహ్లాదంగా ఆకుపచ్చగా ఒక పార్కులాగైతే ఏర్పాటు చేయడం జరిగిందండి. వచ్చిన వారికి విశ్రాంతి తీసుకునే విధంగా ఏర్పాటు చేశారు. అలాగే మనం కొంచెం ఎడమ వైపుకి వెళ్తే మనకు స్వామివారి కోనేరు అయితే కనిపిస్తుందండి. ఎంతో అందంగా ఉంది. ఈ ఆలయానికి ఎంత చరిత్ర ఉందో ఈ కోనేరుకు కూడా అంతే చరిత్ర ఉందంట. ఎంతో అద్భుతంగా ఉందండి ఈ కోనేరు. కోనేరు మధ్యలో కాళీయ మర్దనం చేస్తున్న శ్రీకృష్ణుని మనం చూడవచ్చు. మేము మా ఫ్యామిలీతో వచ్చామండి. మా పిల్లలైతే ఆ కోనేరులో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఈ శంషాబాద్ వైపు వచ్చినప్పుడు మేము చూపించిన ప్రతి ఒక్క దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. శంషాబాద్ దగ్గరలో ఉన్న అన్ని ఆలయాల వీడియోలు మా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. చూడండి, చిన్ని కృష్ణయ్య ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తాడు. అలాగే ఈ ఆలయంలో ఎదురుగా మనకు ఒక మండపం అయితే కనిపిస్తుందండి. ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారో ఈ మండపం కూడా అప్పుడే నిర్మించడం జరిగింది. చూడండి, వీటి యొక్క స్తంభాలు ఎంత పురాతనమైనవిగా ఉన్నాయో. అంత పురాతనమైనవైనా కూడా ఎంతో అందంగా ఉన్నాయి. అప్పటి నిర్మాణ శైలి ఎంతో అందంగా మనకు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, గర్భాలయంలో ఎలాగైతే మనకు తాబేలు దర్శనమిచ్చిందో ఈ మండపంలో కూడా తాబేలు కనిపిస్తుంది చూడండి. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని స్వామివారి ప్రాంగణంలో కార్తీక మాస వనభోజనాలు ఎంతో భక్తితో భక్తులు వచ్చి విశేషంగా చేసుకుంటారు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా పౌర్ణమికి ఎంతో విశేషంగా జరుగుతాయి. అలాగే దసరా నవరాత్రి ఉత్సవాలలో ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారంట. ఎంతో అద్భుతంగా ఉంది కదా ఈ ఆలయం.
మామిడిపల్లి శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మహత్తర వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.